Welcome to M R Thoughts. స్వామియే శరణమయ్యప్ప. శబరిమల దీక్ష గురించి ఇప్పుడు చూద్దాం. దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో శబరిమల శ్రీ అయ్యప్ప ఆలయం ఒకటి. శబరిమలకు దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. అయ్యప్ప దర్శనం కోసం వచ్చే భక్తులు మండల కాలం పాటు అంటే నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఇరుముడి కట్టుకుంటారు. మాలధారణ చేసిన స్వాములు నలభై ఒక్క రోజులు అత్యంత నియమనిష్టలతో అయ్యప్పను పూజిస్తారు. దీక్షా సమయంలో అయ్యప్పలు ఈ కింది నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఉభయ సంధ్యల్లో చన్నీళ్లతో శిరస్నానం ఆచరించి స్వామికి దీపారాధన చేసి స్తోత్రపఠనం చేయాలి. దేవతార్చన జరిపి మధ్యాహ్నం భిక్ష, రాత్రికి అల్పాహారం తీసుకోవాలి. నల్లని దుస్తులు ధరించాలి. రోజు దేవాలయాన్ని దర్శించాలి. పాదరక్షలు ధరించకూడదు. దీక్షాకాలంలో క్షౌరం చేయించుకోవడం, గోళ్లను కత్తిరించుకోవడం చేయరాదు. మెడలో ధరించిన ముద్రమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయరాదు. అయ్యప్ప సన్నిధానానికి చేరడానికి కనీసం నలభై ఒక్క రోజుల ముందు దీక్ష ఆరంభించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. యోగిగా జీవించాలి. ఇంటికి దూరంగా ఉండడం శ్రేయస్కరం. పరుపులు, దిండ్లు ఉపయోగించరాదు. నేల మీద కొత్త చాప పరుచుకొని శయనించాలి. దీక్షాకాలంలో స్వామియే శరణమయ్యప్ప అనే మూల మంత్రాన్ని ఎల్లవేళలా జపించాలి. మాలధారణలో ఉన్నప్పుడు భార్యతో సహా స్త్రీలను దేవతామూర్తులుగా భావించి పేరు చివర అయ్యప్ప అనే పదం చేర్చాలి. ఇతరులను అయ్యప్ప లేదా స్వామి అని పిలవాలి. మహిళలను మాత అని సంబోధించాలి. ఎవరైనా భిక్షకు పిలిస్తే తిరస్కరించరాదు. నుదిటిపై ఎల్లప్పుడూ విభూతి, చందనం, కుంకుమ ధరించాలి. మద్యం సేవించడం లాంటి దురలవాట్లకు దూరంగా ఉండాలి. తాంబూలం కూడా నిషిద్ధమే. సాత్వికాహారాన్ని తీసుకోవాలి. రాత్రిపూట అల్పాహారం తీసుకోవాలి. స్వామి శరణుగేశ ప్రియుడు. నిరంతరం భజనల్లో పాల్గొనాలి. హింసాత్మక చర్యలకు దూరంగా ఉండాలి. అబద్ధమాడటం, దూషణ చేయరాదు. అధిక ప్రసంగాలకు దూరంగా ఉండాలి. స్వామికి అర్చన చేసిన తరువాత ఇష్టదైవాన్ని ధ్యానించాలి. దీక్షా సమయంలో తమ శక్తి మేరకు కనీసం ఒక్కసారైనా అయ్యప్పలకు భిక్ష పెట్టాలి. స్వామి కర్పూర ప్రియుడు కాబట్టి ఉభయ సంధ్యల్లో కర్పూర హారతి ఇవ్వాలి. దీక్ష సమయంలో వయస్సు, హోదా, అంతస్తు మరచి సాటి అయ్యప్పలకు పాదాభివందనం చేయడానికి వెనకాడరాదు. తల్లిదండ్రులకు కూడా పాదాభివందనం చేయవచ్చు. దీక్ష లేని ఇతరులకు పాదాభివందనం చేయరాదు. Thank you for watching. Video నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.